బ్యాంకు తరహాలో ఇక బ్యాంకు తరహాలో E P F O E P F O three point O సేవలు త్వరలో ఏటీఎంల నుంచి పీఎఫ్ విత్డ్రా సహా సరికొత్త సర్వీసులు అందిస్తాం. epfo జోనల్ రీజనల్ కార్యాలయాల ప్రారంభోత్సవంలో కేంద్ర కార్మిక మంత్రి. ముఖ్యంగా ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ చందాదారులకు అందిస్తున్న సేవలను మరింత సులభతరం చేసేందుకు epfo త్రీ పాయింట్ ఓ వెర్షన్ను త్వరలో అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి గారు మన్సుఖ్ మాండవీయ తెలియజేశారనమాట. epfo ద్వారా సేవలు పొందే చందాదారులకు ఇబ్బందులు ఎదుర్కోకూడదని, తమ ఖాతాల వివరాలు సవరణ కోసం కూడా పీఎఫ్ కార్యాలయం చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే లేకుండా చేస్తున్నామన్నారు. epfo త్రీ పాయింట్ ఓ ద్వారా అందుబాటులోకి అయితే డిజిటల్ ప్లాట్ఫామ్ని అయితే తీసుకొస్తున్నామన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి బ్యాంకు లాగే డబ్బులు అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. Present E P F O three point zero three point O digital platform ద్వారా సేవలు సులభతరంతో పాటు చందాదారుల కోసం మరిన్ని సంస్కరణలు అయితే తీసుకొస్తామని ఈయనైతే తెలియజేశారు. ప్రస్తుతం epfo ఒక సంస్థగా ఉందని, భవిష్యత్తు అయితే కార్మికుల బ్యాంకుగా మారబోతుందన్నారు. ఈ సంస్థలో ప్రస్తుతం ఇరవై ఐదు లక్షల కోట్ల మేర నిల్వలు అయితే ఉన్నాయని చెప్పారు. కార్మికులు చందు దాచుకుంటున్న నిధిపై ఎనిమిది పాయింట్ ఇరవై శాతం వడ్డీ చెల్లిస్తున్నామని, దేశంలోని ఏ బ్యాంకు కూడా ఇంత పెద్ద మొత్తంలో వడ్డీ చెల్లించట్లేదని అయితే ఆయన అన్నారన్నమాట. సో ఈ విధంగా భవిష్యత్తులో చందాదారులకు epfo దాచుకున్న సొమ్మును ఏటీఎం కార్డుల ద్వారా ఉపసంహరించుకునేందుకు వ్యవస్థను తీసుకొస్తున్నామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేటు. ఈ చందాదారులు అందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.